బ్యాంక్ కస్టమర్లపైనే కాకుండా యూపీఐ యాప్లను ఉపయోగించే కస్టమర్లపై కూడా భారాన్ని తగ్గించడానికి NPCI అని సంక్షిప్తీకరించబడిన National Payments Corporation of India కొత్త నియమాలను ప్రవేశపెట్టనుంది. ఈ నియమాలు ఏప్రిల్ 1 నుండి అమల్లోకి వస్తాయి. దీని ఫలితంగా మీ మొబైల్ నెంబర్ బ్యాంకు నుండి తొలగించబడవచ్చు. ఈ నియమాలు ఏమి చెబుతున్నాయి, ఏం మారుతుంది? ఈ నిబంధనల ప్రకారం గూగుల్ పే, ఫోన్పే మరియు పేటీఎం వంటి బ్యాంకులు మరియు చెల్లింపు సేవా ప్రదాతలు మొబైల్ నెంబర్ రద్దు జాబితాను నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సమర్పించాల్సి ఉంటుంది. ఏప్రిల్ 1 నుంచి వారానికోసారి ఇవ్వాలని ఆదేశించారు. ఇది డిస్కనెక్ట్ చేయబడిన లేదా సమర్పించబడిన మొబైల్ నెంబర్ను తొలగిస్తుంది. దీని అర్థం బ్యాంకుకు లింకు చేయబడిన మరియు ఇకపై ఉపయోగంలో లేని నెంబర్లు తొలగించబడతాయి. రెండు బ్యాంక్ ఖాతాలకు ఒక మొబైల్ నెంబర్ ఇచ్చి ఆ బ్యాంకుల్లో ఒకదానిలో ఒక మొబైల్ నెంబర్ను ఉపయోగించడం కొనసాగించిన కస్టమర్లకు కూడా ఇది వర్తిస్తుంది. దీనివల్ల మొబైల్ నెంబర్ బ్యాంక్ ఖాతాలు లేదా యూపీఐ యాప్ల ద్వారా ఉపయోగించబడకపోవడం వల్ల కలిగే సమస్యలు నివారించబడతాయి. అదే సమయంలో బ్యాంకులు మరియు లావాదేవీ సేవ ప్రదాతలు ఉపయోగించని మరియు పునర్వినియోగించబడిన మొబైల్ నంబర్లను సమర్పించడం కొనసాగిస్తారు. దీనివల్ల బ్యాంకింగ్ సేవలు మరియు యూపీఐ యాప్లు నవీకరించబడిన మొబైల్ నెంబర్ల నుండి మాత్రమే యాక్సెస్ పొందుతాయి. ఈ మొబైల్ నెంబర్ల ద్వారా జరిగే లావాదేవీలను పరిగణనలోకి తీసుకుంటుంది. అందువల్ల వినియోగదారులు ఆర్థిక లావాదేవీల కోసం ఉపయోగించే మొబైల్ నెంబర్ల గురించి జాగ్రత్తగా ఉండాలి. ఉపయోగించిన మొబైల్ నెంబర్ను నవీకరించమని ఈ బ్యాంకు నుండి మీకు అభ్యర్థనలు వస్తే వెంటనే అలా చేయండి. లేకపోతే మొబైల్ నెంబర్ ఉపయోగంలో లేనందున తొలగించబడవచ్చు. అయితే దీన్ని మీ దృష్టికి తీసుకువస్తాం కాబట్టి దయచేసి వెంటనే పూర్తి చేయండి అంటూ మెయిల్స్ వస్తుంటాయి. ఈ మొబైల్ నెంబర్ తొలగింపు కారణం బ్యాంకులకు మరియు నిష్క్రియాత్మక మొబైల్ నెంబర్కు లింక్ చేయబడిన యూపీఐ యాప్లకు డబ్బు పంపే సమస్య నివారించడమే. అదే సమయంలో లావాదేవీలు ఇప్పుడు బ్యాంకులు మరియు యూపీఐ యాప్ల ద్వారా స్థిరంగా మ్యాప్ చేయబడిన నెంబర్ల ద్వారా మాత్రమే జరుగుతాయి. అదేవిధంగా నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో యూపీఐ బదిలీ నియమాలు కూడా ఏప్రిల్ 1 నుండి అమల్లోకి రానున్నాయి. ఈ నియమాల ప్రకారం బ్యాంకు నుండి యూపీఐ వ్యాలెట్కు బదిలీ చేయబడిన మొత్తాన్ని తిరిగి అదే బ్యాంకు బదిలీ చేయవచ్చు. ఆ విధంగా అవసరమైనప్పుడు మీరు బ్యాంకులో సులభంగా డబ్బు ఆదా చేసుకోవచ్చు.